హన్నా ఒక విషయాన్ని గుర్తించింది, ఒక విషయాన్ని గ్రహించింది. దేవుడు మాత్రమే తన కన్నీటికి సరి అయిన మరియు తనకి తృప్తి కలిగించే సమాధానం ఇవ్వగలడు అని చెప్పి గ్రహించింది. ఏం గ్రహించింది? సరి అయిన మరియు తృప్తి కలిగించే సమాధానాన్ని ఇవ్వగలడు అని గ్రహించింది. ఎలా ఈ విషయాన్ని నేను చెప్తున్నానంటే, ఈ సమూయేలు మొదటి అధ్యాయం, ఇప్పుడు టైం లేదు, మీరు చదువుకుంటా చూసినప్పుడు ఈ హన్నా ఫస్ట్ ఎక్కడ ఏడుస్తుందంటే తన భర్త దగ్గర ఏడుస్తుంది. భర్త అంటాడు కదా, ఎందుకు ఏడుస్తున్నావు హన్నా నువ్వు? నీకు పది మంది కుమారుల కంటే నేను శ్రేష్టం కాదా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అంటాడు. మనం కూడా చాలాసార్లు మనకు కూడా బాధ వస్తుంది. హన్నా బాధ ఏంటంటే గర్భఫలం లేకపోవడం. కానీ మనం కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు చాలా శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, చాలా వేదన మన జీవితంలో ఉంటుంది. ఆ వేదన బాధ ఉన్నప్పుడు మనం ఎవరో ఒకరి దగ్గర ఏడవడానికి చూస్తాం. భర్త దగ్గర ఎక్కువసార్లు భర్త దగ్గర, లేకపోతే తల్లి దగ్గర, లేకపోతే చెల్లి దగ్గర, లేకపోతే వాళ్ళ మన బాధను చెప్పుకుని వాళ్ళ దగ్గర ఏడుస్తాం. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? మహా నీ మీద ప్రేమ ఉంటే నీ కన్నీరు తుడుస్తారు, నిన్ను ఓదారుస్తారు. ఆ నిన్ను వాళ్ళు కన్నీరు తుడిచి ఓదార్చిన దాన్ని బట్టి నీ బాధ పోయిద్దా? పోయిద్దా? మన బాధ పోదు. మన బాధ పోదు, మన బాధ అలానే ఉంటుంది. కాకపోతే అప్పుడు మాత్రం అలా ఓదారుస్తారు అంతే. కొంతమంది అయితే మనల్ని హేళన చేస్తారు. మనం చెప్పుకున్న బాధను బట్టి మనల్ని హేళన చేస్తారు. కాబట్టి మనం ఏమి కోరుకోకూడదంటే మనుషుల సహాయాన్ని మనం కోరుకోకూడదు. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యంలో రెండు సార్లు కీర్తనలో రాసి ఉంటుంది కదా, మనుషుల సహాయము వ్యర్థమని. కీర్తనలో అరవై పదకొండులో ఒకసారి, నూట ఎనిమిది పన్నెండవ వచనంలో ఒకసారి మనుషుల సహాయము వ్యర్థము అని ఉంటది. ఏమని ఉంటది? మనుషుల సహాయం ఏంటంట? వ్యర్థము. మనం ఎక్కడ ఏడవాలి? ఏడిస్తే దేవుని దగ్గరే ఏడవాలి. ఎందుకు దేవుని దగ్గర ఏడవాలంటే నీ ఏడుపు ఇంకొకరికి హేళనగా లేకపోతే చులకనగా ఉంటది. కానీ నువ్వు ఏడిస్తే నీ ఏడుపు దేవునికి చాలా విలువైనదిగా ఉంటది. ఎలా ఉంటదంట? విలువైనదిగా ఉంటది. దేవుని దృష్టిలో మన కన్నీళ్ళు, మనం కార్చే కన్నీళ్ళు చాలా విలువైనగా ఉంటాయి. కీర్తనలు యాభై ఆరో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఇలా ఉంటది కదా, నా కన్నీళ్ళు నీ బి నీ బుడ్డిలో ఉంచబడిందంట. దేవుడు ఏం చేస్తాడంట? మన కన్నీళ్ళని బుడ్డిలో దాచిపెడతాడంట. ఏం పెడతాడు? బుడ్డిలో దాచిపెడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనకు చాలా కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. ఎప్పుడు మనం తల్లి తల్లే కదా, తల్లి దగ్గరికి వెళ్ళి ఏడుద్దామంటే నీ తల్లి నీ కష్టాన్ని తీసివేయలేదు, నీ తల్లి నీ బాధని తీసివేయలేదు, నీకు తృప్తి కలగదు, నీకు ఆ బాధకున్న ఆ సమస్య తొలగిపోదు. కాబట్టి సమస్య తొలగించేవాడు, మనకి సహాయము చేసేవాడు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. మనం ఏడిస్తే ఎక్కడ ఏడవాలి? ప్రార్థనలోనే ఏడవాలి. ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలోనే ఏడవండి. మీ ఏడుపు మనుషులు ఎవ్వరు చూడకూడదు. ఈ రోజు నుంచి మీరు ఏడుస్తుంటే ఎవ్వరు చూడకూడదు. ఎవరు చూడాలి? నీ ఏడుపు ఎవరు చూడాలి? దేవుడు మాత్రమే చూడాలి. ఎందుకంటే దేవుడే ఆ కన్నిటికి సమాధానాన్ని ఇస్తాడు. ఇప్పుడు హన్నా ఏం చేసిందంటే ఫస్ట్ తన భర్త దగ్గరికి వెళ్ళి ఏడ్చింది. భర్త ఏం చెప్పాడు? అమ్మా ఏడవకమ్మా, నీకు కుం పది మంది కుమారుల కంటే నేను చేసింది కాదా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవద్దు అని చెప్పాడు. కానీ దేవుని సన్నిధిలోకి వచ్చి తను ఏడ్చి ప్రార్థన చేసింది. ఏడ్చి ప్రార్థన చేస్తే దానికి దేవుడు ఏమి ఇచ్చాడు చెప్పండి? కుమారుని బహుమతిగా ఇచ్చాడు. హల్లెలూయా. తన భర్త ఇవ్వగలిగాడా? ఇవ్వలేడు. కాబట్టి మనం ఎవరి సహాయము కోరుకోకూడదు? మనుషుల సహాయమును మనం కోరుకోకూడదు. దేవుని దేవుని వైపే చూడాలి. హన్నాన్ని చూసి మనం అది